నమస్తే, bojja bixamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కార్పొరేట్ మనవాద మతతత్వ సంస్కృతి నేడు మనిషిని అతలాకుతలం చేస్తుంది. ఈ స్థితిలో నూతన సంస్కృతి కోసం Bojja Bixamaiah YouTube channel machine 1000 అనే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని వీడియోలు చేస్తుంది. అందులో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుతున్నాను. ఈరోజు మనతో విజ్ఞాన దర్శిని రమేష్ గారు ఉన్నారు. వారు మనిషి పుట్టుక నుండి చావు వరకు ఉన్నటువంటి అనేక క్రతువులపై, పరిణామాలపై ఏదైనా మాట్లాడగలిగే నిష్ణాతులు అయినప్పటికీ రెండు విషయాలను మాత్రమే వారి నుండి మనం తెలుసుకుందాం. ఒకటి పుట్టుక, రెండు చావు. ఈ పుట్టుక చావులోని మిత్ అండ్ రియాలిటీ, కల్పిత కథలు కానీ, పురాణ కథలు కానీ, నమ్మకాలు కానీ, గుడ్డి నమ్మకాలు కానీ ఏమిటి, అందులో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటో రమేష్ గారి నుంచి తెలుసుకుందాం. రమేష్ గారు నమస్కారం అండి.
నమస్తే.
మనం ఈ విషయాల్లోకి వెళ్లే ముందు రేపట ఆషాఢ మాసానికి ఆఖరి రోజట. మొత్తం తెలంగాణ అంతా బోనం ఎత్తుకుంటారు. ఈ బోనం ఏదైతే ఉందో అది వివిధ అమ్మగారులకు బోనం పెడుతున్నారు. ఏ పని చేయాలన్నా సరే ఆషాఢ మాసంలో చేయొద్దు, ఎందుకంటే అది మంచిది కాదు అని చెప్తారు. మరి అలాంటి మంచిది కాని ఆషాఢ మాసంలో పూజలు, పురస్కారాలు, బోనాలు ఎలా చేస్తారు? దాన్ని ఎలా చూడాలి?
రకరకాల మతాలు, రకరకాల సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు సమాజంలో ఉన్నాయి. వీటికి మనము బోనాలు అసలు ఎప్పుడు ఏర్పడ్డాయి? వాస్తవంగా చూస్తే ఆషాఢ మాసం మంచిది కాదు అనే సాంప్రదాయం రాకముందు నుంచి ఉన్నాయి. ఇవన్నీ స్థానికంగా ఉండే వివిధ తెగలు, ప్రజలు వాళ్ళు వాళ్ళు ప్రకృతితో పనిచేస్తున్నప్పుడు వాళ్ళకు ఎదురయ్యే ప్రశ్నలు, వీటన్నిటికీ కారణాలు ఏమై ఉంటాయి? ఆ రోజుల్లో ఒక వ్యాధి రావడానికి లేకపోతే ఇంకొక సమస్య కారణాలు ఏం తెలియవు. సో దానికి కారణం ఏమై ఉంటది అంటే ఏదో మనకు తెలియని అతిథి శక్తి ఉంది, ఆ శక్తికి కోపం వచ్చిందేమో. శక్తి అనగానే ఆనాటి కాలంలో మనిషి ఊహించుకున్నది తల్లి, తల్లి నుంచి వచ్చింది తెలుసు కానీ తండ్రి ఎవరు అప్పట్లో తెలియదు. సో అందుకని తల్లి మీకు అనేక రూపాల్లో కనపడతాయి. మీరు ఎక్కడ చూసినా మైసమ్మ, మాంకాలమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ, రేణుక, ఇట్లా రకరకాల వాళ్ళు కనపడతారు. ముత్యాలమ్మ, ఉప్పలమ్మ ప్రతి గ్రామాల్లో మనకు కనపడదు. వీళ్ళు గ్రామ దేవతల్లో ఉన్నారు. సో వాళ్ళకి ఈ బోనాలు ఎందుకు వచ్చినాయి? ఎవరైనా చనిపోతే వాళ్ళు బతకాలని, లేకపోతే వాళ్ళకి ఏదైనా వ్యాధి వస్తే తగ్గించాలి, అమ్మోరికి ఆగ్రహం వచ్చింది కాబట్టి ఆగ్రహం తప్పించాలనే ఆలోచన నుంచి ఆ రోజు వచ్చినాయి. ఆ తరువాత ఏమైంది, ఒక 1600 ఏళ్ల క్రితం వరాహమిహిరుడు బయలుదేరిన తర్వాత వరాహమిహిరుడు ఆర్యభట్ట అనే అతను నలంద విశ్వవిద్యాలయంలో తను ఒక ఖగోళ సైంటిస్ట్, ఆ రోజుల్లోనే వైజ్ఞానికవేత్తగా ఖగోళానికి సంబంధించిన అనేక అంశాలు చెప్పాడు.
ఎవరు?
అంటే గ్రహణాలకు కారణం చంద్రుని నీడ భూమి మీద పడ్డం, భూమి నీడ చంద్రుని మీద పడ్డం అని చెప్పాడు. చంద్రుని నీడ భూమి మీద పడితే సూర్యగ్రహణం వస్తుందని, భూమి నీడ చంద్రుని మీద పడితే చంద్రగ్రహణం వస్తుందని కారణాలు చెప్పి ఇది ఒక నీడలాట అని ఎప్పుడు 1600 సంవత్సరాల క్రితం చెప్పాడు. కానీ అక్కడ అంత ఖగోళ విజ్ఞానం ఎదురు పెరిగిన క్రమంలో భారతదేశంలో ఎప్పుడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు ప్రతీఘాత విప్లవము అనేది వచ్చి ఆ శంకరాచార్య వీళ్ళందరూ వచ్చి ఆ ఆధిపత్యాన్ని, బ్రాహ్మణాధిపత్యాన్ని పెంపొందించాలనుకున్నారు. అప్పుడు ఖగోళ విజ్ఞానం అనేక సైన్స్ కు సంబంధించిన అనేక అంశాలని దెబ్బతీస్తూ మూఢత్వాన్ని పెంపొందించే అంశాలు చాలా తీసుకొచ్చారు. అందులో ఖగోళ విజ్ఞానాన్ని దెబ్బతీస్తూ జ్యోతిష్యం వచ్చింది, భవన నిర్మాణ సైన్స్ టెక్నాలజీని దెబ్బతీస్తూ వాస్తుశాస్త్రం వచ్చింది. ఇట్లా రకరకాలుగా వాళ్ళు దూరిపోయి వాటిని మంత్రాలు, శక్తులు, మూఢత్వాల వైపు మరల్చారు.
అదే
ఆ క్రమంలో ఏర్పాటు చేసుకునే ఇవి. అదే మనకు అంతకుముందు కాలానికి వెళ్తే ఈ ఆషాఢము ఇది చెడ్డది మంచిది అట్లాంటివి ఏమి లేవు. ప్రతిరోజు మంచిది. ఆ రోజుల్లో ఏంటిది, వేటకి వెళ్ళినప్పుడు వేట దొరికితే మంచిది, దొరకని రోజు అయ్యో ఈ రోజు కడుపు ఎండింది అనేది అప్పటి కాలం.
మంచిది, అంతే కదా.
అప్పుడు వాస్తు కూడా ఎక్కడ ఉంది, ఏ చెట్టు ఏ గుహ దొరికితే అదే. సో అట్లా దొరకడమే, ఒక నివాస స్థలం దొరకడమే ఆ రోజు గగనం. ఆ పరిస్థితుల్లో దొరికిందే ఉన్న చోట ఉన్నారు. ఆ తర్వాతే ఇవన్నీ వచ్చి మనల్ని అంటే డిస్టర్బ్ చేసిన పరిస్థితి. సో ఈ మూఢత్వం నుంచి వచ్చినాయి ఈ చెడ్డ దినాలు మంచి దినాలు అంటే ఈ సంఘర్షణ నిరంతరం జరుగుతూ ఉంది.
మంచిది.
ఒక ఆధిపత్యం నుంచి వచ్చిన సంస్కృతికి, ప్రజలు ఆ రోజు తమకు తెలియని తనంతో సృష్టించుకున్న సంస్కృతికి మధ్యలో ఘర్షణ ఉంది. ఆ ఘర్షణలోనే ఇప్పుడు మీరు అన్నది కొనసాగుతోంది. అంటే వాళ్ళు కూడా కొన్నిసార్లు రాజీ పడక, ఎందుకంటే ఈ మూఢత్వం తమకు కూడా తోడ్పడతా ఉంది, తమ ఆధిపత్యాన్ని తోడ్పడతా ఉంది.
ఓకే.
ఇక్కడ ఉన్న వాళ్ళు కులాధిపత్యాన్ని మతాధిపత్యాన్ని అడగడం లేదు కదా, వాళ్ళు ప్రశ్నించట్లేదు. సో అందుకని వీళ్ళు ఈ మూఢత్వంలో ఉండడం మంచిదనే ఉద్దేశంతో ఉన్నారు. అందుకే దీన్ని ప్రశ్నించలేకపోతున్నారు. అరే ఆషాఢ మాసం పండగలంటే చేస్తారు, ఇంకోటి అట్లా చేస్తారు అని. అందుకని వాళ్ళు కౌంటర్ పార్ట్ ఏం చేసుకున్నారు, దీన్ని కార్తీక మాసము అదొక అదని, ఆ కార్తీక మాసం పూజలని అలాంటివి తయారు చేసుకున్నారు. ఇక్కడ నిజంగానే బోనాలు చేస్తే మనకి వ్యాధులు తగ్గుతాయా లేకపోతే సమస్యలు తీరుతాయా అంటే అది జరగదు. అది ఒక మూఢనమ్మకమే. ఇలాంటి అనేక అంశాలు ఏదైనా మీరు ఈస్టర్ పండుగ అయినా అంతే, లేకపోతే గుడ్ ఫ్రైడే అయినా, లేకపోతే క్రిస్మస్ అయినా, లేకపోతే రంజాను, బక్రీద్ ఏవైనా అవి వాటి కిందకి వస్తాయి. కాకపోతే ఇక్కడ బోనాల్లో ఒక సామాజిక పరమైన అంశం కూడా ఉంది మనం చర్చించాల్సి. అదేంటంటే ఇప్పుడు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, టీవీ మీడియా చూపెడుతుంది, బోనాల రోజు రంగం చెప్తారు అంటే వాళ్ళు ఏదో భవిష్యవాణి చెప్తారు. వాస్తవంగా భవిష్యవాణి చెప్తారు అనే వాళ్ళ పరిస్థితి ఏంది సమాజం? జోగిని, మాతంగి, బసవిని, దేవదాసి ఇలాంటి ఎవరు వీళ్ళు అంటే ఆ రోజు కులాధిపత్యంతో కొంతమంది శూద్ర మహిళల్ని, దళిత మహిళల్ని తీసుకొచ్చి వాళ్ళని దేవుడికి పెళ్లి చేసినామని వాళ్ళు జోగిని, బసిని, దేవదాసులని కూర్చోబెట్టి మాతంగులని వాళ్ళతోటి వాళ్ళు ఊరంతా వ్యభిచారం చేసుకొని ఆ రకమైన దానికి ఒక దైవత్వమైన దైవుణ్ణి లింక్ చేసి దేవుడి భార్య దేవత అవుతుంది కదా, వాళ్ళని కదా మీరు పూజించాలి. ఇక్కడ ఇలాంటి ఒక సామాజికమైన దురాచారం అది వాస్తవంగా చట్ట ప్రకారం నిషేధించబడింది. జోగిని, బసువిని, మాతంగి ఉండకూడదు. కానీ ఇప్పుడు ప్రభుత్వాలే వాళ్ళ నెత్తిన పెట్టుకొని చెప్పిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశాల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.